ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
నెల్లూరు జిల్లాలోని సాక్షి కార్యాలయంపై దాడులు, అక్రమ కేసులకు నిరసనగా అనకాపల్లి జిల్లా ఆర్డీఓ కార్యాలయం వద్ద శుక్రవారం జర్నలిస్టు సంఘాలు నిరసనకు దిగాయి. జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, మీడియాపై దాడులను అరికట్టాలని, అక్రమ కేసులను ఎత్తివేయాలని నినాదాలు చేశారు. జర్నలిస్టు సంఘ నాయకులు మల్లా భాస్కర్, ఆళ్ల వెంకట అప్పారావు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా సాక్షి కార్యాలయంపై దాడి చేయడం దారుణమైన చర్య అని తెలిపారు. వారిపై అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. పరిస్థితి ఇలాగే ఉంటే జర్నలిస్టు సంఘాల నుండి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. అనంతరం ఆర్డీఓ ఆయేషాకు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే అనకాపల్లి జిల్లా కార్యదర్శి భీమన శెట్టి గణేష్, ఏపీయూడబ్ల్యూజే జిల్లా joint secretary YV Ramanaji, electronic channel Anakapalli అధ్యక్షులు చాగంటి సర్వేశ్వరరావు, సాక్షి విలేకరులు వీరబాబు నాయుడు, బుదిరెడ్డి మధు, వి రామచంద్రరావు, భానోజీరావు, కర్రి గంగాధర్రావు, ఎడ్ల రామకృష్ణ, బొద్దపు కిరణ్ కుమార్, జనార్దన, పెంటకోట సత్యనారాయణ, పెద్దాడ నాయుడు, బొడ్డెడ కృష్ణ, గాండ్రేగుల బోసు, మంత్రి నారాయణమూర్తి, పెద్దడ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నాలుగో మూల స్తంభంగా ఉన్నటువంటి మీడియాపై నానాటికి దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా సాక్షి కార్యాలయంపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాలు ఏ ఉన్నప్పటికీ కూడాను నిజాలు వెలికితీసే పత్రికలపై స్వేచ్ఛకు భంగం వాటిల్లే విధంగా దాడులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ప్రభుత్వాలు దీనిపై కట్టుదిట్టమైనటువంటి చట్టాలు చేయాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి అని డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ ఇలాంటి దాడులు జరిగినట్టయితే తీవ్రంగా పరిగణించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ అనకాపల్లి ఏపీడబ్ల్యూఏ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం.
సాక్షి నెల్లూరు జిల్లా సాక్షి బ్యూరో మీద, సాక్షి గారి ఎడిటర్ మీద అక్కడ పోలీసులు అక్రమంగా కేసులు నమోదు చేస్తున్నారు. మద్యం విషయంలో అక్కడ బ్యూరో గారు రాయడం వల్ల ఇది తప్పు అని చెప్పి పోలీసులు ఎడిటర్ గారి మీద, సాక్షి బ్యూరో మీద కేసులు నమోదు చేయడం అన్యాయం. పత్రికా స్వేచ్ఛను కాపాడవలసిన ప్రభుత్వాలే ఇటువంటి చర్యలకు పాల్పడడం దుర్మార్గము.
నెల్లూరు జిల్లాలో సాక్షి కార్యాలయంపై, బ్యూరో ఇన్ఛార్జిపై, కార్యాలయంపై చేసిన దాడులను, బ్యూరో ఇన్ఛార్జిపై పెట్టిన కేసులను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలని ఏపీడబ్ల్యూజే నుంచి మా డిమాండ్. ఇటువంటి దాడులు ఇది పత్రికా స్వేచ్ఛను హరించడం జరుగుతుంది తప్ప, ఏమైనా ఉంటే తప్పులు రాసాం అనుకుంటే వాటికి ఖండన అవ్వచ్చు, ఆ ఖండనను మేము ప్రచురించడం జరుగుతుంది. అంతే తప్ప కానీ పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా దాడులు చేయడం ఏ ప్రభుత్వాలైనా ఎప్పుడైనా ఇటువంటి దాడులను సహించేది లేదు. తక్షణమే ఉపసంహరించుకోవాలని ఏపీడబ్ల్యూజే నుంచి మా యొక్క డిమాండ్.